హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే ప్రీవియస్ క్లాస్లో తెలుగుకి సంబంధించి తెలుగులో అచ్చులు నేర్పించామండి. అయితే ఆ నుండి అహా వరకు పిల్లలకి మనం నేర్పించాము. అయితే ఈరోజు మనము స్లేట్ పైన ఆ నుండి అం అహ వరకు పిల్లలు చేత స్వంతగా వారు రాసేటట్టుగా మనము చూడాలి. అలా రాసి పిల్లలు వాటిని కరెక్ట్గా చదవడం అనేది చేయాలండి. అయితే ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. అయితే మరి ఇంత దీర్ఘం తీయాలంటే తీయాలండి. అయితే మనము దీర్ఘం ఎక్కువగా తీస్తే పిల్లలు దాంట్లో కొద్దిగా తగ్గించి వారు తీస్తారండి. మనం తీసే అంత దీర్ఘం పిల్లలు తీయలేరు. కాబట్టి మనం ఆ ఆ అన్నాం అనుకోండి, వాళ్ళు ఆ ఆ అంటారు. కాబట్టి మనం దీర్ఘం తీసి చదవడం వల్ల వాళ్ళు దాంట్లో కొద్దిగా తగ్గించి వారు కూడా దీర్ఘం తీస్తారు. కాబట్టి అలా దీర్ఘం వచ్చే అక్షరాలు ఏవైతే ఉంటాయో అక్కడ అలా చదవడం వల్ల వారు ముందు ముందు పదాలు అంటే నెక్స్ట్ వాక్యాలని వారు చదవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనము కరెక్ట్గా పిల్లల చేత చదివించాలి, రాయించాలి. అయితే మనము హెల్ప్ చేయకూడదు. అయితే ఈ ఆ నుండి అహ వరకు మొత్తం కంప్లీట్గా వాళ్ళు రాశాక అచ్చులని మనం 3 to 5 days gap ఇవ్వాలి. ఎందుకు అంటే పిల్లలని ప్రతిరోజు ఆ నుండి అహ వరకు పిల్లల చేత రాయించాలి, చదివించాలి. ఆ నుండి అం అహ వరకు పిల్లల చేత చిన్న చిన్న ప్రాజెక్ట్ వర్క్స్ చేయించాలి. ఇలా చేయించడం వల్ల పిల్లలు అక్షరాలను గుర్తుపడతారు, రికగ్నైజ్ చేస్తారు. అది మెయిన్ ఇంపార్టెంట్. చదవడము, రాయడము ఎంత ఇంపార్టెంటో అక్షరాలని పిల్లలు గుర్తించడము అనేది చాలా ఇంపార్టెంట్. మనము ఏ అక్షరంని చూపెడితే వాళ్ళు ఆ అక్షరం పేరు చెప్పాలి, అలా పలకాలి. మనం ఆ అని స్లేట్ మీద రాసామనుకోండి, వారు దాన్ని గుర్తుపట్టాలి, అది ఆ అని చదవాలి. మనము రు అని రాసామనుకోండి, వారిని ఇది ఏం అక్షరము అంటే రు అని చెప్పాలి. కొంతమంది పిల్లలు రికగ్నైజేషన్ చేయరు, కరెక్ట్గా రికగ్నైజ్ చెయ్యరు. రికగ్నైజ్ చేయనప్పుడు ఏంటంటే వారికి అవి కరెక్ట్గా రాలేదు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి పిల్లల చేత మనము కరెక్ట్గా చదివించాలి, రాయించాలి.
డిక్టేషన్ చెప్పాలి. ఆలను ఏ విధంగా డిక్టేషన్ చెప్పాలి అని అనుకుంటున్నారా? నేను రేపు అది చెప్తానండి. ఎలా డిక్టేషన్ చెప్పాలి పిల్లలకు అనేది కూడా నేను చెప్తాను. దాంట్లో కూడా మిస్సింగ్ లెటర్స్ని ఉంటాయి. ఖాళీలను పూరించండి, తర్వాత వచ్చే అక్షరాలు, ముందు వచ్చే అక్షరాలని, మధ్యలో వచ్చే అక్షరాలని పిల్లల చేత మనము రాయించాలి. ఫస్ట్ స్టార్టింగ్ అనేది స్లోనే ఉంటుంది. అయితే మనము ఒక ఇంజిన్ వేడెక్కాలంటే చాలా కొద్ది టైం పడుతుంది. కాబట్టి అలానే పిల్లలు కూడా సెట్ అవ్వాలి అని అంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెసేనండి ఇది. బేసిక్ని ఇవ్వడం అంటే టైం టేకింగ్ ప్రాసెసే. అయితే దీనికి సంబంధించి పిల్లలకి కొంత టైం పడుతుంది. అయితే మనం ఓపికగా పిల్లల చేత మనం చిన్న చిన్న యాక్టివిటీస్ చేయించడం ద్వారా వారు ఆ నుండి అహ వరకు కొంచెం టైం పడుతుంది. తర్వాత హల్లులకి ఇంత టైము తీసుకోరు పిల్లలు, కొంచెం ఫాస్ట్గానే ఉంటారు. అయితే మనము నిన్న నేను ప్రీవియస్ క్లాస్లో ఏం చెప్పాను, అసలే ఇంకా కొంతమంది పిల్లలు ఎలా ఉంటారంటే మంచిగా చదువుతారు, మనం చెప్పింది ఒక్కసారి చెప్పగానే వాళ్ళ బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది. కానీ కొంతమంది పిల్లలు ఎలా ఉంటారంటే రాయలేరు. టీచర్స్ హోంవర్క్స్ ఇస్తారు, వాళ్ళు అవి కంప్లీట్ చేయరు, కొంచెం లేజీగా ఉంటారు. లేజినెస్ ఎక్కువ ఉంటుంది ఆ పిల్లలకి రాయడంలో. అన్ని పనులలో కాదు, అన్ని పనులలో బాగానే ఉంటారు, కానీ రాయడంలో లేజీగా ఉంటారు. దిద్దడంలో వారికి ఇంట్రెస్ట్ చూపరు. చదువుతారు, ఆ ఆ అలా చదువుతారు, కానీ వారు దిద్దామంటే దిద్దరు, రాయమంటే రాయరు. అయితే అలాంటి పిల్లల్ని అవి రాయనప్పుడు దిద్దనప్పుడు ఓన్లీ మనం ఓరల్గా చెప్పినయే వాళ్ళ మైండ్లో పెట్టుకుంటారు, కానీ రాయడం అనేది ఇంట్రెస్ట్ చూపకపోతే వాళ్ళ హ్యాండ్ రైటింగ్ కూడా బాగుండదు. కాబట్టి హ్యాండ్ రైటింగ్ని కూడా వారికి నేర్పించాలి మనము అంటే పిల్లల చేత ఫస్ట్ దిద్దడం అనేది ప్రాక్టీస్ చేయాలి. అయితే అలా దిద్దని పిల్లలకి మనము ఇంకా మెథడ్ చేంజ్ చేయాలి. కొన్ని ప్లేవే మెథడ్స్ పిల్లలకి మనం అలవాటు చేయాలి. అయితే నేను నిన్న చెప్పాను కదండి, నేను అలాంటి పిల్లలకి ఎలా మనము అక్షరాలను దిద్దించాలి అనేది నేను చూపెడతానండి. అయితే దానికి కావాల్సింది ఏమంటే మనకి ఏమీ మనకు డబ్బులు దానికి అవసరం లేదు. ఆ మెథడ్ని మనము పిల్లలకి నేర్పించాలంటే ఏ డబ్బులు అవసరం లేదు. అయితే పిల్లలకి మన ఇంట్లోనే ఉన్నవి, మన ఇంట్లో ఉన్న వస్తువుల చేతనే పిల్లల చేత మనము ఆ పనిని మనం చేయించవచ్చు. అయితే నేను అవి ఏంటో నేను మీకు చూపెడతానండి.
చూసారు కదండి, ఈ రకంగా మనము పిల్లల చేత పెట్టించాలి. ఆ ఈ రెండు అక్షరాలని పిల్లల చేత ఇలా పెట్టించడం వల్ల పిల్లలు కుదురుగా ఒక చోట కూర్చొని వారు ఆడుతూ పాడుతూ అవి పెట్టేస్తారండి. అయితే ఈ రకంగా మిగతా అక్షరాలని కూడా మనము పెట్టించవచ్చు. ఇలా చేయడం వల్ల పిల్లల్లో కొంచెం ఓపికగా కూర్చొని పెట్టాలి అనేది వాళ్ళకు ఉంటుందండి. కాబట్టి పిల్లలు ఒక దగ్గర కూర్చొని పెడతారు. అయితే పేరెంట్స్ మాత్రం ఒకటి గమనించాలండి పిల్లలని, అంటే వారి అండర్లోనే పిల్లల చేత ఇవి పెట్టించాలండి. వారి వర్క్ పిల్లలకు చెప్పేసి వారి పనులలో వాళ్ళు ఉండకూడదండి. ఎందుకంటే ఇవి కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి ముక్కులో దూర్చేసుకోవడం కానివ్వండి, చెవులలో పెట్టుకోవడం కానివ్వండి, అలాంటివి పిల్లలకు చేస్తారు. అలాంటివి పిల్లలు చేస్తారు. అవి కొంచెం ప్రమాదం కాబట్టి పిల్లలు తింటే పర్లేదు, కానీ చెవులలో ముక్కుల్లో పెట్టుకుంటే కష్టమవుతుంది. కాబట్టి పిల్లలు పెట్టేటప్పుడు తల్లిదండ్రులు మెయిన్ మదర్ అండి. ఎందుకంటే ఫాదర్ అయితే న్యూస్ పేపర్ చదవడము, ఇంకొకటి మరొకటి మరొకటి అలా ఏదో ఒక వర్క్లో ఉంటారు. మదర్స్కి మాత్రం కొంచెము ఇవి తెలుస్తుంది, అంత ఓపిక ఉంటుంది. కాబట్టి వారు వారి అండర్లోనే పిల్లలను కూర్చోపెట్టుకొని ఇవి ఇలా పెట్టించి వారితో ఒకసారి చదివించాలి. నెక్స్ట్ అవన్నీ తీసేసి మళ్ళీ ఆ బౌల్స్లో పిల్లలకి అందులో పెట్టేసి జాగ్రత్తగా వారికి అందకుండా పైన పెట్టేసేయాలండి. ఇది పిల్లలకు తెలుగు ఈ రకంగా పిల్లలకు నేర్పించవచ్చండి. ఇది వారికి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. పెట్టాలి, ఇలా పప్పులతో కూడా ఇలా అక్షరాలను మనము తయారు చేయొచ్చు, అలా అందంగా అమర్చవచ్చు అనేది పప్పుల్ని కూడా ఒక సీక్వెన్స్లో ఒక లైన్గా ఒక దాని తర్వాత ఒకటి మనము పూసల్లా పేర్చుకుంటూ రావాలి. వంకర లేకుండా ఎలా నీట్గా పెట్టేటట్టుగా మనం పిల్లలకి నేర్పించవచ్చండి. ఇది తెలుగుకి సంబంధించిందండి. మరి ఇంగ్లీష్లో మనం ఇంగ్లీష్లో ప్రీవియస్ క్లాస్లో మనము A to D వర్డ్స్ని మనము చూసాం కదండి. నెక్స్ట్ మనం ఇంగ్లీష్లోకి వెళ్ళిపోదాం. ప్రీవియస్ క్లాస్లో ఇంగ్లీష్కి సంబంధించి fill in the missing letters ఇవి మనము పిల్లలకు నేర్పించాం కదండి. C words, D words, CAT cat, COT cot, CARROT carrot, DOG dog, DOLL doll, DUCK duck. ఇవి మనము పిల్లలకు చెప్పాం కదండి. అయితే ఈరోజు మరొక కొత్తది మనము వారికి పరిచయం చేద్దామండి. చూసారు కదండి, ఈరోజు మనం పిల్లలకి match the words with their pictures. మనం కొన్ని pictures ఇవ్వాలండి. మనం నేర్పించిన A words, B words, C words, D వర్డ్స్కి సంబంధించి కొన్ని pictures మనమే డ్రా చేయాలండి. నోట్బుక్లో మనం డ్రా చేసి ఒకవైపు వర్డ్స్ రాయాలి, ఒకవైపు pictures డ్రా చేయాలండి. అయితే వీటిని మనము మ్యాచ్ చేయించాలి. యాపిల్ ఉంది, దానికి అక్కడ పిక్చర్ చూసి వాళ్ళు ఒక లైన్ని డ్రా చేయాలి. అంటే ఆ యాపిల్ ఎక్కడ ఉందో అక్కడ ఒక లైన్ని డ్రా చేయాలి. అయితే దానికి పిల్లలకు స్కేల్ యూస్ చేయమని చెప్పాలండి. స్కేల్ ఇలా యాపిల్ దగ్గర నుండి ఇక్కడ ఇలా డ్రా చేయమని చెప్పాలి. అయితే నేను ఒకటి మీకు చేసి చూపెడతానండి. యాపిల్. నెక్స్ట్ వచ్చేసి బాల్. బాల్ ఎక్కడుంది అక్కడ పిల్లల చేత మనము పెట్టించాలండి బాల్. నెక్స్ట్ వచ్చేసి ant. Ant. Next doll, cat. Next cat. Next doll. Last one bat. ఇలా పిల్లల చేత మనము డ్రా చేయించాలండి. Match the words with their pictures. అంటే పిల్లలకి ఏంటంటే పిక్చర్ చూడగానే వర్డ్స్ తెలుస్తాయి. వర్డ్స్ని చదివినప్పుడు ఆ వర్డ్ యాపిల్ అని చదువుతారు. యాపిల్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళ బ్రెయిన్లో ఒకటి పిక్చర్ని డ్రా చేసుకుంటారు. ఇది యాపిల్ అంటే వాళ్ళు చూస్తారు, ఆల్రెడీ మనకు కనబడుతూ ఉంటాయి. మనం పిల్లలకు మీరు యాపిల్ పెడతారు, ఆ షేప్ అనేది వారికి గుర్తొస్తుంది, అది రెడ్గా ఉంటుంది. మీరు దీన్ని ఇలా క్యాట్, బాల్ రౌండ్గా ఉంటుంది, యాంట్, ఇలా వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. కాబట్టి వారు ఇలా చేయడం వల్ల స్పెల్లింగ్స్ గుర్తుపడతారు, స్పెల్లింగ్స్ గుర్తుంచుకుంటారు. నెక్స్ట్ ఆ పిక్చర్స్ని ఏమంటారు, రికగ్నైజ్ చేస్తారు. ఆ పిక్చర్స్ని కూడా వాళ్ళు గుర్తుపడతారు. క్యాట్ అంటే అది ఒక పిల్లి, క్యాట్ అంటే పిల్లి, డాల్ బొమ్మ అంటే అవి చూడగానే వారికి అది లైన్ డ్రా చేస్తారు. చూడగానే వారికి అది గుర్తుండిపోతుంది. కాబట్టి పిల్లల చేత ఈ విధంగా మ్యాచ్ the following చేయించాలండి. మిస్సింగ్ లెటర్స్ రాయించాం కదా, నెక్స్ట్ మ్యాచ్ the following మనము పిల్లల చేత ఈ రకంగా చేయించాలండి. ఇది డైలీ మనము పిల్లల చేత ఒక యాక్టివిటీని మనం చేయించాలి. నెక్స్ట్ పిల్లల చేత పిక్చర్స్ని డ్రా చేయమని చెప్పడము, ఒక ప్రాజెక్ట్ లాగా ఇంగ్లీష్లో కూడా ఒక ప్రాజెక్ట్ వర్క్ని చిన్నది యాపిల్ని డ్రా చేయమని చెప్పడం కానివ్వండి, బ్యాట్ వాళ్ళకి ఏది ఇష్టమవుతుంది ఫస్ట్ దాన్నే మనము డ్రా చేయమని చెప్పాలి బుక్లో. దానివల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అది వాళ్ళకి కొంతమంది పిల్లలు డ్రాయింగ్ బాగా మంచిగా వేస్తారు. అలాంటి పిల్లలకి అది వాళ్ళు ఈజీగా వేయగలుగుతారు. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ డ్రాయింగ్ అనేది ఒక 10th class వరకు వారికి కంపల్సరీ అది ఉంటుంది. కాబట్టి చిన్నప్పటి నుండి మనం ఈ రకంగా చిన్న చిన్న యాక్టివిటీస్ని పిల్లల చేత చేయించాలి. రేపు మనం pictures పిల్లల చేత ఏ విధంగా డ్రా చేయించాలి, ఇంకా కొన్ని విషయాలని నేను దీనికి సంబంధించి చెప్తానండి. అయితే ఇది ఇంగ్లీష్కి సంబంధించిన వర్క్ అండి. ఓకేనా అండి?
చూసారు కదండి. మరి మనము పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు గుడ్ హ్యాబిట్స్ని కూడా మనం ప్రతిరోజు మాట్లాడుకుంటున్నాం కదండి, పిల్లలకి ఎలాంటి హ్యాబిట్స్ నేర్పించాలో. అయితే ఈరోజు పిల్లలకి మరొక గుడ్ హ్యాబిట్ని మనము నేర్పించుదామండి. అయితే పిల్లలు పెద్దవాళ్ళతో మీరు అని సంబోధించేటట్టుగా నేర్పించండి. అయితే పిల్లలు వాళ్ళకంటే పెద్దవాళ్ళని, పేరెంట్స్ని కానివ్వండి, ఎల్డర్స్ని కానివ్వండి, టీచర్స్ని కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా పెద్దవాళ్ళని నువ్వు అని మాట్లాడతారు. పిల్లలకు తెలియదు కదండి. అయితే నువ్వు అని మాట్లాడడం వల్ల అది బాగోదు. పెద్దవాళ్ళని అలా పిలవడం బాగోదు, మర్యాద అని అనిపించుకోదు. కాబట్టి మనము పిల్లలకి మీరు అని మాట్లాడాలి. మీకంటే పెద్దవారిని ఎవరినైనా సరే మీరు అని మాట్లాడాలనేది మనం పిల్లలకి నేర్పించాలండి. అయితే స్కూల్స్లో టీచర్స్ చెప్తూనే ఉంటారు, ఇవన్నీ కూడా టీచర్స్ కూడా చెప్తారు. అయితే మనము కూడా ఇంట్లో పిల్లలకి చెప్పడం వల్ల అటు టీచర్స్ ఇటువైపు మనము చెప్పడం వల్ల పిల్లలకి ఇంకా అది మైండ్లో ఉండిపోతుంది. ఎవరినైనా సరే వారు మీరు అని పిలుస్తారు. ఓకేనా అండి? అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుందండి నోటిఫికేషన్ ద్వారా. కాబట్టి మీరు లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా అండి? బాయ్ అండి.